M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Srinivasa vaibhavam bharani నక్షత్రం అశ్వని, నిన్న అశ్వని చెప్పుకున్నాం, ఇవాళ భరణి రెండవ నక్షత్రం. ఈ రెండవ నక్షత్రం అయినటువంటి భరణి నక్షత్రం నాడు దర్శించుకుంటే మనకి ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. హరి ఓం. ఈరోజు మనం భరణి నక్షత్రం, భరణి నక్షత్రం నాడు ఆ అలివేలుమంగా పద్మావతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకి ఏ ఏ ఫలితాలు కలుగుతాయి. భరణి నక్షత్రం నక్షత్రాల్లో రెండవది రెండవది భరణి నక్షత్రం. ఈ నక్షత్ర సమూహంలో రెండవదైనటువంటి భరణి నక్షత్రానికి అధిపతి యమధర్మరాజు. ఈ నక్షత్రానికి అధిపతి యమధర్మరాజు. ఇది మేషరాశికి చెందినటువంటి భరణి నక్షత్ర సమయంలో తిరుమల శ్రీనివాసుని దర్శించిన వారికి అకాల మృత్యు భయం ఉండదు. అకాల మృత్యు భయం ఉండదు. సంపూర్ణ ఆయుర్దాయంతో కలకాలం జీవించి నిండు నూరేళ్లు జీవించి చివరన ముక్తిని పొందుతారు. అందుకని ఈ భరణి నక్షత్రం నాడు ఆ వెంకటేశ్వర స్వామిని కనుక అలివేలుమంగ పద్మావతి సహిత వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కనుక దర్శించుకుంటే అకాల మృత్యు భయం ఉండదు. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. కుజుని ఆరాధనతో ఎటువంటి ఆర్థిక బాధలైనా సరే మనకి ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి. పూర్వకాలంలో గౌతముడు అనే మహా తపస్సు ఉండేవాడు.
ఎంతో మహా తపస్సంపన్నుడైన గౌతమునికి మరణానంతరము ఉత్తమలోకాలు పొందాలనే ఆలోచన కలిగింది. దీనికోసం ఏం చేయాలో అని తలచి చివరికి విశ్వజిత్ అనేటువంటి ఒక మహాయాగాన్ని చేయడానికి సంకల్పించాడు. ఆ యాగం భారీ ఎత్తున ప్రారంభమైంది. ఎంతో నియమనిష్టలతో కొన్ని రోజుల పాటు కొనసాగినటువంటి యాగం చివరి దశకు వచ్చింది. శాస్త్ర ప్రకారం ఆఖరిలో యాగం ఆఖరి రోజున దానాలు చేయాలి. ఈ గౌతముడు అనేక దానాలు చేశాడు. ఇక గోదానం మాత్రం చేయవలసి ఉంది. అప్పుడు గౌతముని కుమారుడు నచికేతుడు ఒక విషయం గమనించాడు. ఏంటంటే అది తన తండ్రి గోశాలలో ఉన్నటువంటి గోవులన్నీ కూడా ఏమాత్రం ఓపిక లేనటువంటివి, బాగా పెద్దవి, ముసలివి. అటువంటి గోవుల్ని సద్బ్రాహ్మణుల కనుక దానం చేస్తే పుణ్యం రాకపోగా పాపం వస్తుంది అని చెప్పేసి నచికేతుడు తెచ్చాడు. మనం ఏ దానాన్ని చేసే చేస్తే అది మంచి ఫలితాన్ని ఇవ్వాలి, అటువంటి దానం చేయాలి. అంతే తప్పితే పనికిరానటువంటి దాన్ని దానం చేసి దానం చేశాము అని చెప్పేసి అనుకోకూడదు. అందుకని ముసలావును కనుక ఇస్తే ఫలితం రాదు అని చెప్పేసి నీ కొడుకు అనుకున్నాడు. అనుకుని తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి, ఈ యాగం ఎంతో గొప్పగా నిర్వహిస్తున్నావు, ఇన్ని రకాల దానాలను సద్బ్రాహ్మణులకు చేయడం చూస్తున్నాను, చాలా సంతోషం, మరి నన్ను ఎవరికి దానం చేస్తావు అని అడిగాడు. ఇది విన్నటువంటి గౌతముడు నచికేతుని విసుక్కుని, నీకేమైనా పిచ్చి పెట్టిందా, నిన్ను దానం ఇవ్వడం ఏంటి, ఇక్కడి నుంచి వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు. కసురుకున్నాడు. నచికేతుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళా కాసేపటికి తండ్రి దగ్గరికి వచ్చి మళ్ళీ అదే ప్రశ్న వేశాడు. తండ్రి, నన్ను ఎవరికి దానం ఇస్తున్నావు అని అడిగాడు. ఈసారి గౌతమునికి ఇంకా విసుగొచ్చింది. నిన్నెవరికీ దానం ఇవ్వటం లేదని చెప్పాను కదా, ఇంక ఈ పక్కకు రాక వెళ్ళు, నీ పని చూసుకో అని చెప్పేసి నేను అరిచి పంపించాడు. నచికేతుడు కాసేపు అటు ఇటు తిరిగి మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చి మళ్ళీ అడిగాడు, నన్ను ఎవరికి దానం ఇస్తున్నావు తండ్రి అని. మళ్ళీ అదే ప్రశ్న వేసేపటికి ఈసారి గౌతముడికి విపరీతమైనటువంటి కోపం వచ్చి ఓపిక నశించి విసుగ్గా ఈ నచికేతునితో కొడుకుతో అన్నట, నిన్ను యమధర్మరాజుకి దానం ఇస్తున్నాను అన్నాడు. నిన్ను యమర యమధర్మరాజుకి దానం ఇస్తున్నాను అన్నాడు. ఇలా అనగానే యమధర్మరాజు అక్కడికి ప్రత్యక్షమైపోయాడు. వెంటనే ఎప్పుడైతే యమధర్మరాజుకి నిన్ను దానం చేస్తున్నాను అని అన్నాడో వెంటనే యమధర్మరాజు అక్కడికి వచ్చాడు. వచ్చేసి నచికేతుని తనతో తీసుకువెళ్ళడానికి సిద్ధమైపోయాడు. అప్పుడు నచికేతుడు ఆ యముడికి నమస్కరించి ఆత్మస్వరూపము జన్మ జన్మల రహస్యం చెప్పవలసిందిగా ఆయన అడిగాడు. ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ చెప్పకూడదని యమధర్మరాజు చెప్పాడు. అటు తర్వాత వీరిద్దరికీ అనేక ధర్మ సూక్ష్మాలపై చర్చ జరిగింది. చివరికి యముడు నచికేతుని అపార విద్యావంతునిగా గ్రహించి అతనికి బ్రహ్మోపదేశం చేస్తూ ఇలా అన్నాడు. నచికేత, నీ అద్భుతమైనటువంటి జ్ఞాన సంపదకి సంతోషించాను. వేదాలన్నీ దేని గురించి చెప్తున్నాయో, సర్వదేవతా గణములు దేనిని ఎల్లవేళలా ఉపాసిస్తూ ఉన్నారో, సమస్త మునిగణము దేనిని ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉంటారో అదే ఓంకారము, అదే పరబ్రహ్మ స్వరూపము. ఎవడైతే సర్వకాల సర్వావస్థలయందు ఓంకారాన్ని ఓ అని చెప్పేసిన ఓంకారాన్ని మనస్సులో ఉచ్చరిస్తూ ఉంటాడో వాడు బ్రహ్మతత్వాన్ని పొందగలడు. ఓంకారం అగ్ని, వాయు, సూర్య స్వరూపములతో ప్రకాశిస్తున్నది. బ్రహ్మ, విష్ణు, రుద్ర రూపములకు అధిపతిగా ఉన్నది. భూలోక, భువర్లోక, సువర్లోకములు మూడు ఓంకారలోకములే. భూత, భవిష్యత్తు, వర్తమాన కాలం మూడు ఓంకార కాలత్రయము. ఓంకారమే సర్వవ్యాపి, అదే అనంతము, అనంతమే తారక రూపము, అదియే సూక్ష్మ రూపము, సూక్ష్మ రూపమే శుక్లము, అదియే తేజోరూపము, ఆ తేజస్సే పరబ్రహ్మ స్వరూపము. ఓంకారంలోనే ఈ విశ్వమంతయు ప్రకాశిస్తున్నది. ఓంకారము మంగళ స్వరూపం కాబట్టి సమస్త మంగళములను ప్రసాదించును. జీవులందరి హృదయాల్లో పరమాత్మ స్వరూపంతో ఉన్నది. ఆ పరబ్రహ్మ మూర్తియే. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. శరీరం నశిస్తుంది తప్ప ఆత్మ నశించదు. ఆత్మ కన్నా సూక్ష్మమైనది ఈ సృష్టిలో ఏదీ లేదు అంటూ వివరించాడు. ఆ పరబ్రహ్మమూర్తియే, అటువంటి పరబ్రహ్మమూర్తియే శ్రీమన్నారాయణుడు, అతడే శ్రీనివాసుడు. ఓంకార స్వరూపుడైన శ్రీనివాసుని ఎవరైతే ఎల్లవేళలా తలుస్తూ ఉంటారో వారికి బ్రహ్మజ్ఞానం లభిస్తుంది, మృత్యు భయం ఉండదు, ఎటువంటి ఆపదలు దరిచేరవు. శ్రీనివాసుని నిత్యం స్మరించే వారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి, సర్వ సంపదలు కలుగుతాయి. అందుకని తప్పనిసరిగా కూడా మనం ప్రతి నిత్యం కూడా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అని స్మరించుకుంటూ ఉండాలి. అలా ఉన్నట్లయితే కనుక మనకి మృత్యు భయం ఉండదు, సర్వ సంపదలు కూడా మనకి లభిస్తాయి. ఈ భరణి నక్షత్రం నాడు ముఖ్యంగా దర్శించుకుంటే ఇటువంటి వాళ్ళకి తప్పనిసరిగా ఈ ఫలితాలు వస్తాయి. ఓ శ్రీనివాస, నీకివే మా నమస్కారములు. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా ప్రణామములు. ఓ జగద్రక్షక, నీకివే మా నమస్కారములు. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈ రోజుతోటి భరణి నక్షత్రం రెండో రోజు అయింది. రేపు కృత్తిక మూడో నక్షత్రం గురించి తెలుసుకుందాం. మీరందరూ కూడా భరణి నక్షత్రం నాడు అవకాశం ఉంటే కనుక ఆ అలివేలుమంగ పద్మావతి సహిత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. సర్వ సుఖాలు సర్వ సంపదలు పొందండి. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, అలాగే లైక్ చేయమని కోరుతూ, ఈ ఇరవై ఏడు నక్షత్రాలు మీరు తప్పనిసరిగా ఏ నక్షత్రం నాడు ఆ స్వామిని దర్శించుకుంటే ఏ ఫలితం ఉంటుందో తప్పనిసరిగా వినండి, పది మందికి తెలియజేయండి, అలాగే మీ పిల్లలకి తెలియజేయండి. మీకు కనుక మీ నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీ రాపాక వెంకట ప్రభాకర్.